ఈరోజు మనం దోసకాయ పప్పుచారు తయారు చేసుకుందామండి. ఇదేమో మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇవేమో కొన్ని చిన్న సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదా అవన్నమాట. సో పప్పుచారు మనం ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఆంధ్ర స్టైల్లో చేయబోతున్నాం. ఫస్ట్ గిన్నె పెట్టేసి, తాలింపు లాస్ట్లో చేస్తారు. గిన్నె పెట్టేసి దీంట్లో రెగ్యులర్గా వేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సాంబార్ ఉల్లిపాయలు రెండు వేయాలి. సాంబార్ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇందులో కారం చాలా తక్కువ వేస్తాం, అంతే. అలాగే ముందు పప్పుచారు చేసేదానికన్నా ముందే మనం కందిపప్పుని ఉడికించి పెట్టుకోవాలి, అలాగే చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ చెప్తాను. సాంబార్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేస్తున్నాను. దోసకాయ పప్పుచారు చేసేటప్పుడు దోసకాయ, టమాటాలు కావాలంటే ఒక క్యారెట్ వేసుకోండి, కానీ అన్ని వెజిటేబుల్స్ వేస్తే మళ్ళీ అది సాంబార్ లాగా అయిపోతుంది. పప్పుచారు ఓన్లీ దోసకాయ వేసి చేసుకోవాలి అంటే ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోకూడదు. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు వేసేసుకోండి. పప్పుచారులో దోసకాయ వేస్తే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది దోసకాయ రుచి, ఆ ఫ్లేవరే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా దోసకాయ చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. చింతపండు పులుపు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఇందులో మనం సాంబార్ పొడి అవి ఏమీ వెయ్యం కాబట్టి సో ఎక్కువ పులుపు వేయకూడదు పప్పుచారులో ఎప్పుడైనా సరే. సాంబార్ కొంచెం చిక్కగా ఉంటుంది, పప్పుచారు ఎప్పుడు కాస్త పల్చగా ఉంటుంది. సో చింతపండుని చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. ఇది కాస్త మరిగిన తర్వాత అప్పుడు మనం పప్పు వేయాలి. అయితే ఇందులో మనం పసుపు అవేమీ వేయట్లేదు, తాలింపు లాస్ట్లో చేస్తామన్నమాట. ఉప్పు సరిపడా ఆల్రెడీ వేసేసుకున్నాను. చింతపండు బాగా మరిగాక అప్పుడు మనం పప్పు వేసుకుందాం. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో నేను టమాటాలు వేస్తాను. మామూలుగా తాలింపులో కన్నా ఇలా వేయాలి, ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది టమాటాలు. సో ఇప్పుడు టమాటాలు కూడా ఉడకాలి. ఇలా చింతపండు మరుగుతుంది కదా, అప్పుడు మనం పప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, అలాగే జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు రెండు సమానంగా వేంపుకొని పెట్టుకుంటే చాలా వాటిల్లోకి చాలా బాగుంటుంది. సో జీలకర్ర మెంతుల పొడి వేసేసి ఒకసారి కలిపి రెండు రెబ్బలేమో కరివేపాకు ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకా రెండు రెబ్బలేమో మనం తాలింపుకి ఉంచుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఇటు పక్కన తాలింపు చేసుకుందాం. ఈ లోపల ఇక్కడ మరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి అండ్ చూసుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. అలాగే ఇక్కడ పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టాను. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం, తాలింపుకి సరిపడా నూనె. నూనె కాస్త వేడెక్కాక ముందు ఆవాలు, జీలకర్ర, జస్ట్ క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, వెల్లుల్లి మంచిగా వేగాలి, కాస్త కలర్ రావాలి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. బౌల్లో కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి, సాంబార్ పొంగుతూ ఉంది చూడండి. మధ్య మధ్యలో కలుపుతుండాలి, లేదంటే పొంగిపోతుంది మూత పెట్టేస్తే. అలాగే కాస్త కరివేపాకు, కొద్దిగా పసుపు చివర్లో వేసేయాలి. తాలింపు రెడీ అయింది పసుపు వేసిన తర్వాత. అలాగే పప్పుచారు ఇలా బాగా ఉడకాలి. ఆహా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఒకసారి చూడండి, కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు చివరిలో మనం ఇలా తాలింపు వేసేసుకోవాలి. తాలింపు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మటుకి అస్సలు అంటే అస్సలు కదల్చకూడదు, అలాగే ఉంచాలన్నమాట. ఆ తాలింపులో ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని చాలా బాగుంటుంది. పది నిమిషాలు ఇంకా వెయిట్ చేసి మూత తీస్తే అద్దరిపోయే పప్పుచారు రెడీ అవుతుంది, దోసకాయ పప్పుచారు. అయితే మీరు టేస్ట్ చూసినప్పుడు మీకు కావాలి అంటే ఇందులో కొంచెం చక్కెరన్నా కొంచెం బెల్లం అన్నా యాడ్ చేస్తే బాగుంటుంది. చాలా సింపుల్ అండి, అన్నంతో చాలా చాలా బాగుండే పప్పుచారు రెడీ అయింది. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.